స్వీట్ ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లోనే గోధుమ పిండి బెల్లంతో ఇలా బూరెలు చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు బూరెలు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకొని తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకొని, ఎటువంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కూడా కరిగితే సరిపోద్ది. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లపు వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కేకు బ్యాటర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని గుంట గరిటెతోటి వీడియోలో చూపిస్తున్నట్టు పిండినంతా కూడా ఒకే చోట వేసుకుంటే దానంతట అదే స్ప్రెడ్ అయ్యి పైకి పొంగుతూ ఇలా తేలుతాయి అనమాట. ఇప్పుడు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా మంచి కలర్ వచ్చినా తీసేసుకోవాలి.